Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి బాహుబలి రోజ్ ఫ్లవర్ హ్యాండ్స్ చూపిస్తున్నానండి. ఇప్పటి వరకు అందరూ నార్మల్ రోజ్ ఫ్లవర్ హ్యాండ్సే చూపించారు కదా, ఇప్పుడు మనం బాహుబలి రోజ్ ఫ్లవర్ హ్యాండ్ చూద్దాము. చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం పైన పఫ్ కోసం ఎట్లా తీసుకుంటామో అలానే రోజ్ ఫ్లవర్ కోసం తీసుకున్నాము. కింద పట్టి ఎంత కావాలంటే అంత తీసుకుంటాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇది ఎలానో చూద్దాము. ఫస్ట్ అయితే మనం చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. బాహుబలి హ్యాండ్ లాగా ఉంటుంది. అంటే మనకి అంతకుముందు పఫ్ వచ్చేది కదా, ఇప్పుడు ఫ్లవర్ వస్తుందన్నమాట. ఈ విధంగా వస్తుంది. పట్టి అనేది వేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట ఫ్లవర్. ఈ ఫ్లవర్ అనేది ఒకసారి మీకు హ్యాండ్కి చూద్దాం పెట్టి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడైతే కటింగ్ ఎలానో చూద్దాము. ఫస్ట్ అయితే ఇలా పేపర్ తీసుకున్నాను. ఈ పేపర్ డబల్ ఫోల్డింగ్ పైన తీసుకున్నాను. మొత్తం మనం హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి కదా, దానికోసం అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ ఇవి పేపర్ అనేది ఈక్వల్గా లేదు, దానికోసం నేను ఇలా లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అనేది అది తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే మనకి ఖర్చు కోసం అనమాట. ఇది ఫోల్డింగ్ చేసి ఇప్పుడు బాహుబలి హ్యాండ్ బెల్ట్ వేసాం కదా, దానికోసం యూస్ అవుతుంది. లేదు లైనింగ్ వేసి బ్యాక్ సైడ్కి తిప్పాలన్నా కూడా ఇంత హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది అనమాట. నేను ఫోల్డింగ్ కోసం పైన ఫోల్డింగ్ చేస్తాను కదా, దానికోసం ఇలా ఖర్చు కోసం పెట్టుకున్నాను ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు హ్యాండ్ లెంత్ చూద్దాము. హ్యాండ్ లెంత్ వచ్చేసి నేను 6 ఇంచెస్ మార్కింగ్ వేసుకుంటున్నాను. హ్యాండ్ లెంత్ 6 ఇంచెస్, అది కూడా ఖర్చులతో కలుపుకునే చెప్తున్నాను నేను. ఓకే, హ్యాండ్ లెంత్ అయితే మామూలుగా 5.5 ఉంటుంది. ఇప్పుడు ఇలా మనం లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాము. ఇక్కడ హ్యాండ్ డౌన్ కోసం నేను 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇది నార్మల్ షార్ట్ హ్యాండ్కి మార్కింగ్ కాబట్టి చెప్తున్నాను. 3 ఇంచెస్ మార్కింగ్ వేసుకొని హ్యాండ్ లూజ్ 14 ఇంచెస్, అదే హార్మోన్ లూజ్ 14 ఇంచెస్ ఉంది కాబట్టి నేను 7 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా 7 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా పెట్టుకోవాలి, 1 ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి, హార్మోల్ రౌండింగ్ కోసం 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మనం హ్యాండ్ షేప్ ఎలా అయితే డ్రా చేసుకుంటాం, సేమ్ ఇది నార్మల్ హ్యాండే కదా, హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నార్మల్ హ్యాండ్ కటింగ్ అనమాట ఇది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూద్దాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5కి కొంచెం ఎక్కువ, అంటే పావు తక్కువ 5 అనమాట. పావు తక్కువ 5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ వేసుకొని ఇలా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం నార్మల్ హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది మనకి. ఈ విధంగా మనం కట్ చేసేసుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే డౌట్స్ ఏమైనా ఉంటే మళ్ళీ క్లియర్గా అడగండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇక్కడ నేను టక్స్ అనేవి పెట్టేసుకున్నాను. ఇలా టక్స్ పెట్టేసుకుని ఇప్పుడు హ్యాండ్ అనేది ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు మనం హార్మోన్ లోతు తీసుకుంటాం కదా, హ్యాండ్స్ హార్మోన్ కోసం, అంటే చేతుల దగ్గర లూజ్, అంటే హార్మోన్ లూజ్ కోసం ఈ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టుకొని నేను తీసేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ సైడ్ కోసం అనమాట, ఫ్రంట్ బ్యాక్. ఇది మొత్తం అంతా నార్మల్ హ్యాండ్ కటింగ్ అనమాట ఇక్కడ వరకు అయితే. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం రోజ్ ఫ్లవర్ రెడీ చేసుకోవడం కోసం ఇక్కడ ఒక పావించు, నేను పావించు అనేది మార్కింగ్ వేసుకున్నాను. పావించు మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. మీకు ఒకసారి చూపిద్దామని క్లియర్గా నేను ఒకసారి స్కేల్తో లైన్ డ్రా చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలన్నమాట. పావించు గ్యాప్లో కట్ చేసేసుకోవాలి. ఇది మనం క్లాత్ పైన ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు క్లాత్ అనేది తీసుకొని ఇలా రెడీ చేసుకున్నాను. అంచులని సమానంగా కట్ చేసేసుకున్నాను. చూడండి, ఈ క్లాత్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇక్కడ స్క్వేర్ షేప్లో రావాలి. చూసారు కదా, మిడిల్లో మనకి క్లాత్ అనేది స్క్వేర్లో వచ్చింది. ఈ అంచుకి అటువైపు అంచుకి మధ్యలో స్క్వేర్ లాగా రావాలి. మనం ఈ హ్యాండ్ని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇక్కడ కదిలిపోకుండా పిన్స్ పెట్టేసుకోండి క్లాత్. నేనైతే ఇక్కడ ఇంకొక సిజర్ ఉంటే దీన్ని పెట్టాను. ఇలా కదిలిపోకుండా పెట్టేసుకుని హ్యాండ్ ఎట్లయితే మనకి వచ్చిందో అదే మార్కింగ్ మీద కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇలా నీట్గా పెట్టుకొని ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా ఉండేటట్టు పెట్టుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నీట్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా నేను కట్ చేసేసుకున్నాను కదా, ఈ క్లాత్ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసాం కదా, ఇది తీసుకుందాము. ఈ హ్యాండ్ అనేది తీసుకొని ఫ్రంట్ బ్యాక్ అది మనం ఆల్రెడీ తెలుసు కదా, ఒకసారి మళ్ళీ ఫోల్డింగ్ వేసుకుని చూసుకుందాం అనమాట. చూడండి, ఇలా క్రాస్గా అంటే ఇలా సమోసా ఫోల్డింగ్ లాగా క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ క్లియర్గా వచ్చేసింది. ఫ్రంట్ బ్యాక్ కటింగ్తో సహా నీట్గా వచ్చేసింది కదా. అంటే మనం లోతు తీసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ లోతు అంతా నీట్గా వచ్చింది. ఎక్స్ట్రా ఏదైనా ఉంటే ఈ హ్యాండ్ అనేది ఇలా పెట్టుకుని కట్ చేసేసుకోవడమే అనమాట. ఇలా కట్ చేసుకుని కింద కూడా చూడండి కొంచెం క్రాస్ వచ్చింది కాబట్టి నేను ఆ క్రాస్ని లెవెల్ చేసుకుంటున్నాను. ఇలా లెవెల్ చేసేసిన తర్వాత ఒక మార్క్ అదే చాక్ పీస్ తీసుకొని ఇలా కొంచెం మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి హ్యాండ్ ఎక్కడి వరకు అనేది మార్కింగ్ వేసుకుని అక్కడ నుండి అక్కడికి మనం కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఇది ఇక్కడ వరకు నార్మల్ రోజ్ ఫ్లవర్ హ్యాండ్. ఇప్పుడు నేను బాహుబలి రోజ్ ఫ్లవర్ హ్యాండ్ చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇక్కడ కింద మనం పట్టి ఎంత వేయాలి అనేది తీసుకోవాలి. నేనైతే ఒక 5 ఇంచెస్ తీసుకున్నాను, అంటే 2.5 2.5 ఇంచ్ వచ్చేలా తీసుకున్నాను.
ఓకేనండి, ఇలా రెడీ చేసేసుకున్నాం మొత్తం అంతా. ఇప్పుడు మనం ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ నుంచి అక్కడ వరకు ఒక కుట్టు పెట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు గ్యాప్లో లేదా ఒక పాదం ఇంచు గ్యాప్లోనైనా పెట్టేసుకోవచ్చు. ఇలా మనం ఒక పావు ఇంచు గ్యాప్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వరకే రావాలి. మనం ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ వరకు వచ్చి నేను మళ్ళీ వెనక్కి వేసేసుకుంటున్నాను. డబుల్ స్టిచ్ వేసాను, స్టిచెస్ తొందరగా ఊడిపోకుండా ఉంటాయని ఇలా డబుల్ స్టిచ్ వేసుకుంటే మంచిదనమాట. చూడండి, ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని మనం ఇలా రౌండ్ రౌండ్గా తీసుకోవాలి. క్లాత్ని చూడండి, ఇలా ఫ్రంట్కి ఇలా అనుకుంటూ నీట్గా అంటే ఫ్లవర్ షేప్ వచ్చే విధంగా చేసుకోవాలి. చూడండి, ఇలా లోపల పోగుల్ని రౌండ్ రౌండ్గా స్లిట్ చేసుకుంటూ ఇలా తిప్పాలన్నమాట. క్లాత్ని ఇలా తిప్పితే మనకి చూసారా ఫ్లవర్ షేప్లో వచ్చేస్తుంది అనమాట. ఈ ఫ్లవర్ ఇలా వచ్చిన తర్వాత మనం దీనికి నాట్స్ వేసేసుకోవచ్చు. నాట్స్ వేసుకోవాలి. లైనింగ్ యాడ్ చేసిన తర్వాత నాట్స్ అనేవి వేసుకోవాలి. లైనింగ్ వేసిన తర్వాత వేసుకుంటే మనకి ఏంటంటే కొంచెం పట్టినట్టు ఉంటుంది. లైనింగ్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. ఇది మనం కుట్టేస్తాం కదా, అది కదిలిపోకుండా ఉంటుంది అనమాట. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం లైనింగ్ వేయాలంటే ఇక్కడ ఇంకొక మనం మార్జిన్ పెట్టుకున్నాం కదా హాఫ్ ఇంచ్, అలా ఇలా ఫోల్డ్ చేసి లైనింగ్ అనేది పైన వేసేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. ఈ విధంగా rose flower hand normal hand ready అవుతుంది. ఇలా ఇది రోజ్ ఫ్లవర్ నార్మల్ హ్యాండ్ అనమాట. ఇప్పుడు మనం దీనికి బాహుబలి హ్యాండ్ అంటే కింద పట్టి యాడ్ చేసుకుంటున్నాం కదా, అది ఎలానో చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా నీట్గా వచ్చేసింది. నేనైతే కొంచెం నీడిల్ తీసుకుని ఒకసారి మీకు ఇది కూడా చూపిస్తాను, నాట్స్ ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను ఒకసారి. అది మిస్ అయిపోయినట్టుంది. ఇప్పుడు పట్టి యాడ్ చేసేసుకుందాము. ఇలా ఈ పట్టి అనమాట. ఫస్ట్ పట్టి తీసుకుంటాను. పట్టి తీసుకుని కింద వేసుకోవాలి. పైనుంచి మనం ఈ రోజ్ ఫ్లవర్ అనేది పెట్టుకుని ఈ హ్యాండ్ అనేది పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ కొంచెం జాగ్రత్తగా గమనించండి ఎలా పెట్టాను అనేది. ఇక్కడ ఫ్లవర్ అనేది చెడిపోకుండా చూసుకోవాలన్నమాట మనం. చూడండి, ఫస్ట్ అయితే కింద వేసేసి పట్టి కోసం క్లాత్ తీసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసరికి కొంచెం చిన్న ఫ్రిల్ లాగా పెట్టాలన్నమాట. చూడండి, ఇలా అంటే ఫ్లవర్ ఎలా వచ్చిందో షేప్ని మనం చెడగొట్టకుండా నీట్గా సర్దుకోవాలి. చూసారు కదా, కొంచెం చిన్న ఫ్రిల్ లాగా ఇచ్చాను. ఇచ్చేసి ఇలా డైరెక్ట్గా కుట్టేశాను అనమాట. ఇలా కుట్టేసుకుని ఈ కింద వేసుకున్న ఫోల్డింగ్ క్లాత్ ఉంది కదా, మనం పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా పైకి టర్న్ చేసుకుని పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఓకే అండి, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, బాహుబలి హ్యాండ్స్ చాలామంది స్టిచ్ చేసి ఉంటారు. ఇప్పుడు మనం రోజ్ ఫ్లవర్ పెట్టామన్నమాట, దానికోసం అంతే, ఏం లేదు. ఇక అంతే, ఇలా పైకి టర్న్ చేసుకొని ఈ విధంగా మనం కుట్టేసుకోవాలి స్ట్రైట్గా. ఇలా కుట్టేసిన తర్వాత మనం ఇక్కడ నాట్స్ వేయాలి. అది వీడియో మిస్ అయింది. Thank you for watching. Please subscribe my channel.